Hi friends, welcome to Orey Macha YouTube channel. Kolkata Knight Riders చేతిలో ముంబై ఇండియన్స్ ఘోర పరాజయం అయితే మూట కట్టుకుందని చెప్పుకోవచ్చు. ముంబై ఓడిపోవడానికి ప్రధానమైన కొన్ని కారణాలు ఉండడం జరిగింది. అందులో ఒకటైతే హార్దిక్ పాండ్యా వల్లనే ముంబై ఇండియన్స్ ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా Kolkata Knight Riders వచ్చేసరికి ప్లే ఆఫ్ చేరిన మొట్టమొదటి జట్టుగా అయితే నిలవడం జరిగింది. ఈ మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ముంబై ఇండియన్స్ తోటి కోల్కతా నైట్ రైడర్స్ ఢీకొట్టిందని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్ అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ముంబై ఇండియన్స్ పైన పద్దెనిమిది పరుగుల తేడాతోని కోల్కతా నైట్ రైడర్స్ అయితే విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. ఈ విజయంలో కోల్కతా నైట్ రైడర్స్ బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో కూడా సమిష్టిగా రాణించడంతోనే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కోల్కతా బ్యాటర్ల విషయానికి వచ్చినట్లయితే వెంకటేష్ అయ్యర్ వచ్చేసరికి ఇరవై ఒక్క బంతుల్లో నలభై రెండు పరుగులు, నితీష్ రాణా ఇరవై మూడు బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేయడం జరిగింది. వీళ్ళిద్దరు అద్భుతంగా రాణించడం జరిగింది బ్యాటింగ్ పొజిషన్లో. అదేవిధంగా నూట యాభై ఏడు పరుగుల లక్ష్యంలో బరిలోకి దిగిన ముంబై ఇండియన్స్ వచ్చేసరికి కేవలం పదహారు ఓవర్లో వచ్చేసరికి కేవలం నూట నూట ముప్పై తొమ్మిది పరుగులే పరిమితం అవడం జరిగింది. ముఖ్యంగా మన ముంబై బ్యాటర్లో వచ్చేసరికి ఇషాన్ కిషన్ అద్భుతంగా రాణించడం జరిగింది. కేవలం ఇరవై రెండు బంతుల్లోనే ఐదు ఫోర్లు రెండు సిక్సర్లతో నలభై పరుగులు చేయడం జరిగింది. చివరిలో తిలక్ వర్మ వచ్చేసరికి పదిహేడు బంతుల్లోనే ఐదు ఫోర్లు ఒక సిక్సర్తో ముప్పై రెండు పరుగులు అయితే చేయడం జరిగింది. చివరిలో మన హార్దిక్ పాండ్యా రాణించకపోవడంతోనే ఓడిపోవడానికి ప్రధాన కారణమని చెప్పుకోవచ్చు. దీంతో పద్దెనిమిది పరుగుల తేడాతోనైతే ముంబై ఇండియన్స్ అయితే ఓడిపోయింది. ముంబై ఇండియన్స్ ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ మాత్రమైతే అద్భుతంగానే రాణించాడని చెప్పుకోవచ్చు. ఒక రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ అయితే విఫలం అవడం జరిగింది ఈ మ్యాచ్లో కూడా. అదేవిధంగా ఇషాన్ కిషన్ అద్భుతంగా రాణించింది, తిలక్ వర్మ కూడా అద్భుతంగానే రాణించడని చెప్పుకోవచ్చు. లోయర్ ఆర్డర్లో వచ్చేసరికి హార్దిక్ పాండ్యా మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవ్వడం జరిగింది. హార్దిక్ పాండ్యా మాత్రం ఇంకో హార్దిక్ పాండ్యా వచ్చేసరికి కేవలం రెండు పరుగులు మాత్రమే చేయడం జరిగింది. హార్దిక్ పాండ్యా లోయర్ ఆర్డర్లో హార్దిక్ పాండ్యాతో పాటు టిమ్ డేవిడ్, నేపాల్ వధీరా బ్యాటర్స్ రాణిస్తే ముంబై ఈజీగా అంటే ఈజీగా విజయం సాధించే మ్యాచ్. కానీ బ్యాటర్స్ మాత్రం పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడంతోనే ఈ మ్యాచ్లో ఓటమికి ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మ్యాచ్లో సూర్యకుమార్ రోహిత్ శర్మ మరోసారి అయితే విఫలం అవడం జరిగింది. ఇదో రెండో కారణం కూడా అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కెప్టెన్సీ విషయంలో హార్దిక్ పాండ్యా అయితే పూర్తి అంటే పూర్తిగా తప్పుడు నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. పవర్ ప్లేలో అద్భుతంగా బౌలింగ్ చేసిన ముంబై ఇండియన్స్ కానీ డెత్ ఓవర్లో అదేవిధంగా మిడిల్ ఓవర్లో వచ్చేసరికి దారుణంగా అంటే దారుణంగా పరుగులు ఇవ్వడం జరిగింది. అందుకే కోల్కతా నైట్ రైడర్స్ బ్యాటర్స్ అద్భుతంగా రాణించడం కూడా జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ మ్యాచ్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా మాత్రం అయితే అద్భుతంగా బౌలింగ్ వేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. పరుగులు ఇచ్చినా కానీ బౌలింగ్ మాత్రం అయితే అద్భుతంగా వేయడం జరిగింది. అతనితో పాటు అన్షుల్ కంబోజ్ అద్భుతంగా చేయడం జరిగింది. వీటితో పాటు పీయూష్ చావ్లా కూడా బాగానే వేస్తారు. కాకపోతే ధారాళంగా పరుగులు ఇచ్చారు. కాకపోతే వికెట్లు తీయడంలో వీళ్ళు మాత్రమైతే సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. అదే హార్దిక్ పాండ్యా వచ్చేసరికి బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో రెండు విభాగాలు, అదేవిధంగా కెప్టెన్స్లో మూడు విభాగాలు పూర్తి అంటే పూర్తిగా విఫలమైందని కూడా చెప్పుకోవచ్చు. బౌలింగ్లో వచ్చేసరికి మూడు ఓవర్లు వచ్చి ముప్పై రెండు పరుగులు ఇవ్వడం జరిగింది. ఓవర్కు టెన్ రన్ రేట్స్ కారణంగా అయితే ఇవ్వడం జరిగింది మన హార్దిక్ పాండ్యా మాత్రమైతే. ముంబై ఓటమికి ప్రధాన కారణం వచ్చేసరికి హార్దిక్ పాండ్యా తీసుకున్న నిర్ణయాలు, అదేవిధంగా లోయర్లో బ్యాటింగ్ సరిగా చేయకపోవడమే మెయిన్ కారణం అయితే కనిపిస్తున్నాయి. అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పటికే ముంబై ఇండియన్స్ అవుట్ అవ్వడం జరిగింది. అయితే ముంబై విజయం, ముంబై పైన కోల్కతా నైట్ రైడర్స్ అద్భుతమైన విజయంతోనే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మొట్టమొదటిగా ప్లే ఆఫ్ చేరిన జట్టు అయితే కేకేఆర్ అయితే నిలవడం జరిగిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ కేకేఆర్ మాత్రమైతే టాప్ పొజిషన్లో కొనసాగుతుంది పద్దెనిమిది పాయింట్లతోటి. ప్రజెంట్ అయితే మొట్టమొదటిగా ప్లే ఆఫ్ రేస్ కోసం అయితే చాలా అంటే చాలా ఉత్కంఠగా అయితే మారనుందని చెప్పుకోవచ్చు. సండే రోజు జరిగే నాలుగు మ్యాచ్లతో ప్లే ఆఫ్కి ఒక కొలిక్కి రానుందని చెప్పుకోవచ్చు. Defending champion Chennai Super King తోటి రాజస్థాన్ రాయల్స్ అయితే ఢీకొట్టనుంది. అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్తోనే ఆర్సీబీ ఢీకొట్టనుంది. ఈ మ్యాచ్లో ఫలితాలను బట్టి ప్లే ఆఫ్ ఏ జట్టు వెళ్తుంది, ఏ జట్టు వెళ్ళేది అయితే ఒక క్లారిటీ అయితే వస్తుంది మనకు మాత్రం. అయితే సండే రోజు జరిగే మ్యాచ్ల పైన అయితే ప్లే ఆఫ్ ఆధారపడి ఉంటుంది. ఆ రోజు సండే రోజు మ్యాచ్ అయిపోయిన తర్వాత క్లియర్ కట్ అయితే ప్లే ఆఫ్ ఏ ఏ జట్టు చేరుతున్నాయో అయితే క్లియర్ కట్ అయితే తెలుసుకున్నాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.